సంప్రదాయ వైద్యం ఆయుర్వేదం ఆధునిక వైద్యానికి లొంగని కొన్ని రకాలైన దీర్ఘకాలిక వ్యాధుల్ని, మొండి వ్యాధుల్ని సైతం ఆయుర్వేద వైద్యం నయం చేస్తాయని చెబుతారు. కానీ నేటి ఆధునిక యుగంలో అందరూ ఇంగ్లీష్ మందుల వైపు చూపులు చూస్తున్న తరుణంలో ఆయుర్వేద వైద్యంలో విద్యను అభ్యసించి మచిలీపట్నంలో ఆయుర్వేద వైద్యాన్ని దశాబ్ద కాలంగా రోగులకు సేవలందిస్తున్నారు డాక్టర్ రంగనాథ్. అందరూ ఎంబీబీఎస్ చదివి ఇంగ్లీష్ వైద్యుడిగా ప్రాక్టీస్ చేస్తున్న ఈ కాలంలో ఆయుర్వేద వైద్యంతో రోగులకు ఇష్టంగా సేవలందిస్తున్న డాక్టర్ రంగనాథ్తో మచిలీపట్నంలో ఏకైక తెలుగు దినపత్రిక VNEWS ప్రత్యేక ఇంటర్వ్యూ పాఠకుల కోసం.
నా పేరు డాక్టర్ రంగనాథ్, శుభకర ఆయుర్వేద వైద్యశాల, కాంగ్రెస్ ఆఫీస్ రోడ్, machilipatnam. అసలు ఆయుర్వేదం అంటే ఏంటి? ఆయుర్వేదం అంటే ఆయుహు వేదం, అంటే ఆయు గురించి చెప్పే వేదం ఆయుర్వేదం. ఆయుర్వేదం యొక్క ముఖ్య లక్షణం ఆతురస్య వికార ప్రశమనం, స్వాస్థ్యస్య స్వాస్థ్య రక్షణం. అంటే స్వస్థుడు అంటే ఆరోగ్యవంతుడి యొక్క ఆరోగ్యాన్ని రక్షించడం, ఆతురస్య వికార ప్రశమనం, ఆతురుడు అంటే రోగి, రోగి యొక్క జబ్బును తగ్గించడం. ఇది ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయుర్వేదం పాంచభౌతిక సిద్ధాంతం. అంటే మనకి పృథ్వీ, ఆప్, తేజో, వాయు, ఆప్ సహా అంటే ఈ ఐదు రకాల పంచభూతాలు, త్రిదోషాలు, వాతపిత్త కఫాలు, సప్తధాతువులు, రసరక్త మాంసమేధ అస్థి మజ్జ శుక్రధాతువులు, అలాగే మనకి స్వేదము, మూత్రము, ఇలాంటి మనకి బయటకు పంపించే వాటిని కలిపి ఈ ఈ వాటి మీద ఆధారపడి ఉన్న శాస్త్రాన్ని మనం ఆయుర్వేదం కింద చెప్పుకుంటాం. కాబట్టి మనకి ఆయుర్వేదంలో వైద్యం చేసేటప్పుడు వ్యాధి యొక్క మన రోగి యొక్క పరీక్షలు చేసుకోవాలి. అంటే అష్టస్థాన పరీక్షలు అని చెప్తారు. నాడి, మల, మూత్ర, జిహ్వ, సప్త, స్పర్శ, దృక్, ఆకృతి అని అష్టస్థాన పరీక్షలు, దశ పరీక్షలు అని ఉంటాయి. అంటే ప్రకృతి, వికృతి, సారం, సమానం, సాత్మ్యం, ప్రమాణం, సత్యం, ఆహార శక్తి, వ్యాయామ శక్తి, వయసు, ఇలా చూసి మాత్రమే మనం రోగి యొక్క లక్షణాలను చూసుకుని వ్యాధి యొక్క లక్షణాలు, వాళ్ళ యొక్క వయసు ఎంత, వాళ్ళు ఏ జబ్బుతో ఉన్నారు, ఇవన్నీ చూసుకుని ఇండివిజువల్గా మరి వ్యక్తిగతంగా మనం మెడిసిన్స్ రాయాల్సి ఉంటుంది. కేవలం చాలామంది నాడీ వైద్యం పేరుతో మనం మోసం చేయడం జరుగుతుంది. నాడి చూసిన వెంటనే అన్ని రకాల జబ్బులు కనిపెట్టడం కష్టం. ఈ అన్ని స్థానాలు అన్ని రకాల పరీక్షలు చేసినప్పుడు మాత్రమే మనకి రోగి మీద సంపూర్ణమైన అవగాహన వస్తుంది, వ్యాధి మీద సంపూర్ణ అవగాహన వస్తుంది. అదేవిధంగా కొన్ని రకాల పరీక్షలు మనం కూడా చేయించుకోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఎంఆర్ఐలు, సిటీలు ఇవన్నీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ. వీటిని వా వాడుకుంటూ మన జబ్బుకి వాటికి ఉన్న మనం అనుకున్న జబ్బు అక్కడ ఉందో లేదో ఆ ఎంఆర్ఐ, సిటీ స్కాన్లో కానీ బ్లడ్ టెస్ట్లో, రక్త పరీక్షలో కానీ చూసుకుని నిర్ధారణకు వచ్చినప్పుడు చికిత్స చేయించుకోవాలి. వ్యాధి అక్యూట్ స్టేజ్, ఇప్పుడు ఎపెండిసైటిస్ కానీ లేకపోతే యాక్సిడెంట్స్ కానీ ఇలాంటి వాటిల్లో ఆయుర్వేదం కంటే ఇంగ్లీష్ వాడుకోవటం ఉత్తమం. అలాగే మనకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, స్కిన్ ప్రాబ్లమ్స్, సోరియాసిస్, బొల్లి లాంటివి, అదేవిధంగా క్రానిక్ అయిపోయిన సమస్యలు, షుగర్ ఎక్కువగా ఉండటం, మానని పుండ్లు, వారికోజ్ వెయిన్స్, జుట్టు రాలటం, జుట్టు నిరీయటం, తర్వాత వెంట్రుకలు రాలిపోవటం, పేను కొరుకుడు, వెన్నుపూస సమస్యలు, మెడ వెన్నుపూస అరగటాలు, ఇట్లాంటి అన్ని రకాల వ్యాధులకు ఆయుర్వేదంలో అత్యద్భుతమైన చికిత్సలు ఉన్నాయి. ఈ చికిత్సలు మనం శమనం, శోధనం అని రెండు విధాలుగా చేయడం జరుగుతుంది. శమనం అంటే మందులు ఇచ్చి తగ్గించడం, శోధనం అంటే పంచకర్మ చికిత్సలు, వమనం, విరేచనం, వస్తి, నస్యం, రక్తమోక్షణం. కానీ ఈ పంచకర్మ చికిత్స చేసుకోవటం చాలా రోజులు పడుతుంది, కొంచెం ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది, ప్లస్ అందరికీ చేయలేం. కాబట్టి దీన్ని క్రోడీకరించి మనం కేరళీయ పంచకర్మ చికిత్సలు అంటే ఇప్పుడు అభ్యంగం, బాడీ మసాజ్, స్టీమ్ బాత్ లాంటివి, అలాగే శిరోధార, శిరోలేపం, కటివస్తి, జానువస్తి వంటి చికిత్సలు మనం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ పని కార్యక్రమాలు, దైనందిన కార్యక్రమాలు చేసుకుంటూ కూడా ఈ పంచకర్మ కేరళీయ పంచకర్మ చికిత్సలు చేయించుకోవచ్చు. కానీ జబ్బు యొక్క తీవ్రత అధికంగా ఉన్నప్పుడు మనం శాస్త్రోక్తంగా చెప్పబడిన వమనం విరేచనాలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి రోగి తరుణాపాయం అంటే ఫస్ట్లోనే మన దగ్గరికి వస్తే పక్షవాతం వచ్చింది, ఇప్పుడు మొదటి రెండు నుంచి మూడు రోజులు ప్రాణాపాయం ఉంటుంది. తర్వాత మనకి వెంటనే మనకి ఈ ప్రాణాపాయం తగ్గిపోయిన తర్వాత మన దగ్గరికి వస్తే ఈ పంచకర్మ చికిత్సల ద్వారాను మందుల ద్వారాను మనం పెరాలసిస్ లాంటి దీర్ఘకాల వ్యాధులు కూడా చాలా తొందరగా తగ్గించవచ్చు. అదే మధుమేహం, షుగర్ వల్ల వచ్చే పుండ్లు, ఎక్కువగా నిలబడటం వల్ల వచ్చిన వారికోజ్ వెయిన్స్, జుట్టు రాలే సమస్యలు, ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ లాంటి సోరియాసిస్, బొల్లి, అదేవిధంగా మనకి స్టేటస్ ల్యూపస్ ఎరిథెమాటోసస్, కీళ్లవాతం, అట్లాంటి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కూడా ఆయుర్వేదంలో చాలా కాలం మంచి వైద్యాలు ఉన్నాయి. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ఆయుర్వేద మందులు వాడుతున్నప్పుడు ఇంగ్లీష్ బ్లడ్లో ఉన్న షుగర్ని, బీపీని కంట్రోల్ చేసుకోవడానికి మనం ఇంగ్లీష్ మందులు వాడుతూ కూడా ఆయుర్వేద మందులు వాడుకోవచ్చు. ఇంకా ఉన్న పెద్ద అపోహ ఏంటంటే పథ్యం చేయాలి అని. పథ్యం అంటే పతో అనపేతం పథ్యం, మార్గానికి అవరోధం కలిగించినది. అంటే మనకు మోకాళ్ళ నొప్పుల్లో కింద కూర్చోపోవటం, మెట్లు ఎక్కకుండా ఉండటం, బరువులు మోయకుండా ఉండటం పథ్యం. వెన్నుపూస నొప్పుల్లో బరువులు ఎత్తకుండా ఉండటం, వంగోకుండా ఉండటం పథ్యం. అదేవిధంగా ఈ షుగర్ వాళ్ళలో తీపి తినకుండా పథ్యం. పథ్యం అంటే అంతేగాని కేవలం ఆహార నియమాలు మాత్రమే పథ్యం కాదు. ఆహార నియమాలు తర్వాత మనం పాటించవలసిన జాగ్రత్తలు కూడా పథ్యం కిందే వస్తాయి. ఇప్పుడు మనం డయాబెటాలజిస్ట్ డాక్టర్ దాని అంటే షుగర్ డాక్టర్ దగ్గర కానీ, కార్డియాలజిస్ట్ గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎవరైనా వాళ్ళ వాళ్ళ శాస్త్రంలో మనం అలోపతి డాక్టర్స్ కూడా పెద్ద లిస్టులు ఇస్తుంటారు, అంటే ఇవి తినకూడదు అవి తినకూడదు. సేమ్ అవే ప్రా అవే విధమైన ఆహార నియమాల్ని మనం ఆయుర్వేదంలో కూడా ఆయుర్వేద మందులు వేడి చేయడం అనేది ఉండదు. కాబట్టి జబ్బుకి లక్షణాలు పథ్యం చెప్తాం తప్ప వ్యాధికి పథ్యం ఉంటుంది కానీ మందులకి పథ్యం ఉండదు. కాబట్టి వేడి చేయటం అనే కాన్సెప్ట్ అసలు ఉండదు. మనం తలువు చేయటానికి కూడా మన కటారా గోధుమ, సుగంధ ఇవన్నీ ఆయుర్వేదంలోనే వాడతాం. ఇప్పుడు ఆయుర్వేదంలో వైరల్ డిసీజెస్, ఇప్పుడు మనం ఇప్పుడు మనం మొన్నటి వరకు కరోనాతో బాధపడినాం, ఇప్పుడు మంకీ పాక్స్ అని ఇట్లాంటి జబ్బులు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఆయుర్వేదం చెప్పిన సాంక్రమిక రోగాలు ఒకళ్ళ నుంచి ఒకరికి వస్తాయి. ఎలా వస్తాయి? సహస సహభోజన సహసయాసనాత్ దివాప్రాత్ నిహశ్వాసాత్ వ్యాధి తత్రోపజాయితే. అంటే మనం పక్కన వాళ్ళతో సాంగత్యం ఉండటం వల్ల, వాళ్ళతో పడుకోవటం, వాళ్ళతో కూర్చోవటం, వాళ్ళతో తినడం, అదేవిధంగా వాళ్ళ యొక్క బట్టలు ధరించడం, వాళ్ళు వేసుకున్న బట్టలు ధరించడం, అదేవిధంగా మనకి నిహశ్వాస అంటే గాలి పీల్చి వదిలినప్పుడు అవి తీసుకోవటం. అంటే ఇది చెప్పింది ఏంటంటే సోషల్ డిస్టెన్స్ అని ఎప్పుడైతే మనం ఇప్పుడు మనం ఆ కరోనాలో చెప్పుకున్నామో ఈ సోషల్ డిస్టెన్స్ అనేది మనం ఎప్పుడూ పాటించాలి. ఎప్పుడూ కూడా మనకు తెలియని వాళ్ళతో కొంచెం దూరాన్ని ప్రయత్నం చేయాలి. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత నేర్చుకోవాలి. దాంతోపాటు పరిసరాల పరిశుభ్రత చాలా చక్కగా ఉండాలి. ఇప్పుడు ఈ మంకీ వైరస్లో మన మంకీ నుంచి వస్తుందండి. మంకీ వల్ల అది కేవలం హోస్ట్ మాత్రమే, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఎలా వస్తుంది? అది మనకి ముఖ్యంగా ఈ రొడెంట్స్ అంటాం, అంటే ఎలకలు, పందికొక్కులు, ఈ ఉడతలు, వీటిలో వచ్చే మలం నుంచి ఈ మంకీ పాక్స్ వైరస్ ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తుంది. కాబట్టి ఈ ఎలకలు, ఈ పందికొక్కులు వాటి వచ్చే మల విసర్జాల నుంచి చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే మనకు ఓపెన్ డ్రైనేజీలు, తర్వాత ఈ ఎలకలు పిల్లులు ఎక్కువ తిరుగుతాయో వాటి నుంచి ఈ సంక్రమిక మంకీ వైరస్ లాంటి వైరల్ డిసీజెస్ వస్తాయి. ప్లస్ ఈ పెట్స్ అంటే మనకి మన కుక్కలు కానీ పిల్లులను కానీ పెంచుకునే పెట్ డాగ్స్ వల్ల కానీ వాటికి ఏమవుతుందంటే వాటి వల్ల బొచ్చు వల్ల కానీ వాటి వల్ల ఆ వెంట్రుకలు అనేవి పడిపోవటం, అది తెలియకుండానే మన ఆహారంలో ఉండటం, దాన్ని ఎక్కువ నిమరటం వల్ల ఎక్కువగా ఈ వైరల్ డిసీజెస్ రావడానికి నేను అబ్జర్వ్ చేసిన ముఖ్య కారణం ఈ పెంపుడు జంతువులే. కాబట్టి మన దేన్నే మన మనిషినే దూరంగా పెట్టాలన్నప్పుడు జంతువును కూడా మనం పెంచుకోవాలన్నప్పుడు మన నుంచి వాటి దూరంగా ఉంచి వాటికి కావాల్సిన ఆహార నియమాలు ఇవ్వాల్సిందే. కానీ ఇప్పుడు చాలా రకాల జబ్బులకి ఈ పెంపుడు జంతువుల నుంచి రావడం కూడా కారణం అవుతుంది. కాబట్టి మనం వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు శారీరక పరిశుభ్రతను కూడా, పరిసర పరిశుభ్రతను కూడా చూసుకోవాలి. మనకి ఈ పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజీ ఎక్కువైపోయింది. అంటే వైరస్ వచ్చి తగ్గిన తర్వాత, జ్వరాలు తగ్గిన తర్వాత మనకి కీళ్ళ వా కీళ్ళ నొప్పులు, కీళ్ళు వాయటము, తర్వాత కొన్ని రకాల కార్డియో ప్రాబ్లమ్స్ రావటం ఉంటుంది. కాబట్టి ఆయుర్వేదంలో ప్రివెంటివ్ ఆస్పెక్ట్ల మన వినాయక చవితిలో కలిపిన పత్రి కూడా అందులో యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ అట్లాంటి చాలా రకాల కిరాతిక్త, కటుకరోహిణి, పునర్నవ ఇట్లాంటి బోల్డెన్ యాంటీవైరల్ డ్రగ్స్ ఆయుర్వేదంలో ఉన్నాయి. కాబట్టి ఈ ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి, వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవడానికి, వైరల్ డిసీజెస్ రాకుండా ఉండడానికి మనం ఈ ఆయుర్వేదంలో ఉన్న మందులు వాడుకోవటం. ఒకవేళ వైరస్ వచ్చి జ్వరం, గొల్లు నొప్పులు, గొంతు నొప్పులు ఇట్లాంటివి తగ్గినప్పుడు కూడా ఈ రెండు మూడు నెలల పాటు బాధపడకుండా మనం జ్వ జ్వరం తగ్గిన వెంటనే ఆయుర్వేద వైద్యం గెలిస్తే మనం ఈ పోస్ట్ వైరల్ ఆర్థ్రాల్జియా, ఈ నొప్పులు తగ్గడానికి, ఈ వాపులు తగ్గడానికి, రకరకాల కాంప్లికేషన్స్ తగ్గడానికి మన ఆయుర్వేదంలో మంచి మంచి మందులు ఉన్నాయి, చికిత్సలు ఉన్నాయి, వాడుకో. అవి ఇవ్వటం వల్ల ఈ వైరల్ డిసీజెస్ నుంచి కూడా మనం చాలా వరకు కాపాడుకోవచ్చు. కాబట్టి ఈ దైనందిన కార్యక్రమంలో దినచర్య, ఋతుచర్య ఇట్లాంటి వాటిల్లో ఆయుర్వేదంలో చాలా బాగా చెప్పారు. ఆచార్య రసాయనము అంటే మనం ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటూ మనం పాటిస్తే మనం ఆ విధంగా మనం వ్యాధులను దూరం చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చాలామంది బ్రహ్మ ముహూర్తంలో లెగాలి, బ్రహ్మ ముహూర్తంలో లెగాలి అంటారు. కానీ చాలామందికి ఈ ఆయుర్వేదం చదవకపోవటం వల్ల ఈ బ్రహ్మ ముహూర్తంలో లెగటం అంటే మూడున్నరకు లేచిన తర్వాత ఎవరు లెగాలని కూడా చక్కని చదవట్లేదు. భుజించిన ఆహారం జీర్ణమైన వాళ్ళు లెగాలి. మనం పదకొండింటికి పన్నెండింటికి పడుకుని ఉదయం నాలుగున్నరకు లేస్తే ఆహారం జీర్ణం కాదు. అలాగే ముసలి వాళ్ళు, జబ్బులతో బాధపడే వాళ్ళు, పిల్లలు ఎవరు బ్రహ్మముహూర్తంలో లేవటం ఇబ్బంది. కాబట్టి మనం ఎనిమిదిన్నర తొమ్మిది పడుకుంటే నాలుగున్నరకు లెగాలి. రోజుకి ఆరు వైద్యాలని నమ్ముకుని మీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకోకుండా, అదేవిధంగా ఆయుర్వేదం పేరుతో ఇంగ్లీష్ ట్యాబ్లెట్లు తీసుకొచ్చి పొడి చేసి అవి క్యాప్సూల్స్ రూపంలో ఇచ్చే మోసగాళ్ళ నుంచి మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే చదువుకుని ఆయుర్వేదం చేసే ఆయుర్వేదం డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ జబ్బును క్షుణ్ణంగా పరిశీలించి నేను చెప్పినట్టు అష్టస్థాన దశవిధ పరీక్షలు, రకరకాల పరీక్షలు చేసి మీ వ్యాధిని నిర్ధారించి మీకు చికిత్స చేసి సంపూర్ణంగా వ్యాధిని నివారించి చాలా వరకు జబ్బులు తగ్గించే యోగ్యత మన ఆయుర్వేదంలో ఉంది, ఉంటుంది.